మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలకు ఈ 5 స్టెప్పులతో పరిష్కారం. మొదట మీ సమస్యను గుర్తించండి. లిమిటింగ్ బిలీఫ్స్ ను గుర్తించండి. తర్వాత పాజిటివ్ అఫర్మేషన్స్ ను వాడండి. విజువలైజేషన్, గ్రాటిట్యూడ్ ని తెలపండి. ఇన్స్పైర్డ్ యాక్షన్ తీసుకోండి. ఈ 5 స్టెప్పులు మీరు పర్ఫెక్ట్ గా యూజ్ చేశారంటే మీ ఆర్థిక సమస్యలు ఇట్లే పోతాయి. మీ సమస్యను గుర్తించండి. మొదట మీరు ఏదైతే ఆర్థికంగా సమస్య ఉంటుందో, దేనివల్ల అయితే మీరు వెనుకబడి ఉన్నారో ఆర్థికంగా ఎదగకుండా, ఆ సమస్యను అనే దాన్ని మీరు గుర్తించండి. తర్వాత లిమిటింగ్ బిలీఫ్స్ అని ఉంటాయి. లిమిటింగ్ బిలీఫ్స్ అంటే మీరు కొన్ని బిలీఫ్స్ పెట్టుకొని ఉంటారు. నేను ఎప్పుడు ఇట్లే ఉంటుంది నా లైఫ్, నేను ఆర్థికంగా ఎదగను, పేదరికంలోనే ఉంటాను, ఇలాంటివన్నీ మన సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయి ఉంటాయన్నమాట. వాటిని గుర్తించండి. అవి మీరు తీసేయండి మీ మైండ్లో నుంచి. తర్వాత మీరు విజువలైజేషన్, గ్రాటిట్యూడ్ తెలపండి. మీరు ఏం కావాలనుకుంటున్నారో దాన్ని విజువలైజ్ చేయండి. యూనివర్స్కి మీరు గ్రాటిట్యూడ్ తెలపండి. అఫర్మేషన్స్ యూజ్ చేయండి. నేను సంపన్నురాలిని, ధనం నా వైపుకు వస్తోంది, ఇలాంటివి అఫర్మేషన్స్ నేను చెప్తూ ఉంటాను కదా, వాటిని ఫాలో అవ్వండి. రోజు మీరు చెప్పుకోండి. తర్వాత ఇన్స్పైర్డ్ యాక్షన్. మీలో ఉండే టాలెంట్ను మీరు యూజ్ చేసుకోండి. ఖాళీగా ఉంటే మనకు ఆపర్చునిటీస్ అనేవి రావు కదా. మనం ఏదో ఒకటి చేస్తేనే మనకు ఆపర్చునిటీస్ అనేటివి వస్తాయి. ప్రయత్నించి చూడండి. ఖచ్చితంగా మీరు అనుకునే గోల్ని మీరు రీచ్ అవుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.